Directed both పవన్ కళ్యాణ్ గారు అండ్ ప్రభాస్ గారు. Can you tell one quality which is common in both of them?
Right. Both of them are very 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 genuine people అనిపించింది. అంటే they don't harm other people. అంటే వాళ్ళతో ఎన్ని రోజులు ఉన్నా కూడా ఎప్పుడు కూడా అతను ఇలా ఉండాలి, అతను ఇలా చేయాలి, ఇతను బ్యాడ్, అతను బ్యాడ్ అని ఎప్పుడు ఉండదు. వాళ్ళ వర్క్ ఏదో వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోవడం.
So yeah, one quality you pick from each of them.
అంటే ప్రభాస్ దగ్గర ఏంటంటే మనం ఎంత ఏం చేసినా కూడా ఫస్ట్ మనం we are like human beings, అంటే రెస్పెక్ట్ ఉంటుంది చూసారా, చిన్న వాడు ఇచ్చినా కూడా రెస్పెక్ట్ ఇస్తారు అనమాట. కళ్యాణ్ గారు ఏంటంటే constant knowledge, you always like అంటే ఎవ్రీ సెకండ్ నాలెడ్జ్ గెయిన్ చేస్తూ ఉంటాడు.
Oh, nice, nice. He always craves for knowledge.
మనము కంటిన్యూస్గా బుక్స్ చదువుతూ ఉంటాడు, ఏదో కొత్త విషయం అంటే తెలుసుకుంటూ ఉంటాడు.
Yeah, true.
If you like something కదా అసలు ఎంత ఎక్స్టెంట్కి వెళ్ళిపోతాడు అంటే.
ఎందుకంటే that's why he brings all those into his movies also.
Correct, అవునవునవును,
మనం చిన్నప్పటి నుంచి ఖుషి వాటిలో అన్నీ, అరే ఏంట్రా ఇవన్నీ హిందీ సాంగ్ ఉంది ఏంట్రా ఇదేంట్రా.
ఎగ్జాక్ట్లీ. అదే నేను యాక్చువల్లీ అబ్జర్వ్ చేస్తాను, ఎందుకంటే we shot one thing అనమాట. పంచగంలో మేము షూట్ చేసాము, క్రావ్ మగా అండ్ ఐకిడో ఫైట్ ఒకటి షూట్ చేస్తుంటే, ఐకిడో అనేది మనం లైక్ నాకు ఎంత తెలుసు అంతవరకు నేను చేసుకుని అంత సెట్ చేసి పెడితే అక్కడితో ఆగలైనా లేదు ఇంక బాగా చేయాలి బాగా చేయాలి అని మళ్ళీ బాంబే నుంచి ఒక మాస్టర్ని, పూణే నుంచి ఒక మాస్టర్ని అందరిని పిలిపించుకొని ప్రాక్టీస్ చేసి దాని యూట్యూబ్ వీడియోస్ చూసి ఇలా చేద్దాం అలా చేద్దాం అంతా సెట్ చేసుకొని Sujeeth ఇది చూడు ఈ మూవ్ బాగుంది ఈ మూవ్ బాగుంది అంటే సరే ఇదంతా నేను ఒక కన్స్ట్రక్ట్ చేసి ఆ జూజీ మాస్టర్ చెప్పి అంతా చేసి we made that sequence.
వావ్.
Half day sequence 3 days shoot చేసాం. వర్షం పడింది, అంతా పడింది, లేదు చేస్తా.
ఆయన ఇంట్రెస్ట్ తోనే ఈ
ఆయనకి ఇంట్రెస్ట్ వచ్చిందంటే ఇంకా మనము కుమ్మేస్తారు.
super. <laughs> So nice.
లక్కీగా happen.
So you're looking forward to see that work.
so అలాగా
<laughs> Yeah, one multi starrer you would love to direct.
Yeah. అంటే మళ్ళీ సార్ అంటే ప్రభాస్ అన్న పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ప్రస్తుతానికి అయితే
How did you keep your cool when you had the immense pressure of handling a film? ఆ ప్రెషర్ని ఎలా
అంటే కామ్ ఉండమే. Like one thing it's like నేను అందరితో పెద్ద పెద్ద టెక్నీషియన్ వర్క్ చేశాను. So if you don't know something or if you know something, stay calm. ఆ మూమెంట్ని ఎక్కువ
టెన్షన్ పడకుండా?
పడకుండా కామ్గా ఉంటే బెటర్. ఏం తెలియదు అనుకున్నా పర్లేదు కానీ. And second thing is homework అనమాట. సో మనం వెళ్తున్నామంటే మనం చాలా హోంవర్క్ చేస్తాం, లైక్ చాలా హోంవర్క్ చేసి వెళ్ళాము దానివల్ల కొంచెం.
Because you created a fictional city సాహోలో, వాజీ సిటీ అనేది కానీ అదంతా, when you create a world, దానికి దాంట్లో ఉండే రూల్స్ అవన్నీ మీకు మాత్రమే ప్రాపర్గా తెలుస్తాయి.
అవును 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 చాలా. అది కూడా ఏమైపోయిందంటే యా అది చాలా పెద్ద సిటీ, అది అయిపోయేసరికి I couldn't really spend time on that. అంటే స్టోరీ క్యారెక్టర్స్ ఎక్కువ అయిపోయాయి, ఇవి ఎక్కువ ఉన్నాయి. సో అంత టైం అది ఆల్మోస్ట్ లైక్ ఆఫ్ లేట్గానే ఆ సిటీ వచ్చింది కూడా, ఫస్ట్లో నుంచి రాకుండా. సో దానివల్ల I really didn't have that much scope to put like ఆ సినిమా అంతా మనం ఎంత 2.5 hours కన్నా ఎక్కువ తీయకూడదు, అంత మించి ఏం తీస్తాం.
Right.
So మేము యాక్చువల్లీ చాలా అనుకున్నాం అనమాట, ఒక 30 minutes short film చేద్దాం సిటీ గురించి, then cinema release అవుతుంది ఇలా చాలా అలా అనుకున్నాం. కానీ సో పీపుల్ will understand ఏంటి అనేది బుక్ రిలీజ్ చేద్దాం అనుకున్నాం, ఇలా ఏదో అనుకున్నాం. కానీ బట్ మనం ఓవర్ అయిపోతుందా బాబు అని ఇంకా పక్కన పెట్టాం.
అదే, nice.
What do you think is your biggest plus point as a director?
Biggest plus point
Biggest strength?
The అంటే I don't get tension అంతే. అంటే అంటే కూల్గా టెన్షన్ కూడా కాదు, కానీ solution I get, I luckily ఆ సొల్యూషన్ వచ్చేస్తుంది నాకు.
Staying cool, working towards solution.
Good thing, like I will ఏదైనా worst case.
Nice. Even he has that.
Yeah,
ఇమ్మీడియట్గా వచ్చేస్తుంది అది.
నేను అదే చెప్తుంటా కూడా యూజువలీ, లైక్ ఆ సిచ్యువేషన్ మన ఏమవుద్ది మహా అంటే ఏమవుద్ది, లైక్ చంపారు కదా, అంతవరకు వెళ్ళరు కదా. సో చాలా
నా ఎందుకంటే మీరు రాసుకున్నవన్నీ షూట్లో 100% అవ్వవు కదా. That's the point where shooting is the point where మీరు రాసుకున్న స్క్రిప్ట్ అంటే అక్కడ 100 మంది చేతిలో ఉంటుంది, లైట్ మెన్ చేతిలో, వాళ్ళ చేతిలో, వీళ్ళ చేతిలో.
అవునవును. సో యా, నాతో పాటు చాలా మంది ఎక్సైటెడ్గా ఉన్నారు for May 31.
So I hope I get your call on the
Yes, like May 31 morning వెళ్ళి నేను చూస్తా. అసలు మన లైక్ అంత తెలియదు అసలు, లైక్ మోస్ట్లీ 31 ఎక్కడ తెలియదు కానీ, బట్ ఎలక్షన్ రిజల్ట్స్ నాకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి, సో May 31 Election ఆ టైం అంతా కూడా నేను సినిమా చూసేసి అలా రిలాక్స్ అవుతా.
but మీరు ఇక్కడ ఉన్నారా? You're in Bombay? Yes.
సో సినిమా చూసాక ఫస్ట్ కాల్ చేస్తాను మీకు.
తర్వాత June 4th నుంచి మీకు ఎలాగో.
నాకు ఎలాగో వర్క్ ఉంటుంది. So good, we're all excited, Prashanth. Okay, yeah, all the best to you also, bro.
Thank you, thank you brother.
Thank you, thank you.